Congratulations.
Thank you, thank you very much madam.
And Uday Krishna Reddy I P S అనగానే ఒక ట్రెండ్ సెట్ చేసిన కానిస్టేబుల్ జర్నీ అని చాలామంది ఇన్స్పైర్ అవుతున్నారు, చాలామంది సెర్చ్ చేస్తున్నారు. కానిస్టేబుల్ టు ఐపీఎస్ అనేది it's a very big thing కాబట్టి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉంది madam. I mean grass root లెవెల్లో నుంచి మళ్ళీ నోడల్ ఆఫీసర్స్ అయ్యే అయ్యే స్థాయికి నేను రావటం అనేటువంటి చాలా హ్యాపీగా ఉంది. అండ్ దానికంటే కూడా డైరెక్ట్ ఐపీఎస్ అయిన వాళ్ళకంటే కూడా నాకు ఇంకా బెటర్ అండర్స్టాండింగ్ ఉంటుంది. అంటే గ్రాస్ లెవెల్ గ్రాస్ రూట్ లెవెల్లో క్షేత్రస్థాయిలో కానిస్టేబుల్ దగ్గర నుంచి హెడ్ కానిస్టేబుల్ దగ్గర నుంచి S I, sub ins I mean sub inspector, circle inspector, D S P, additional S P వీళ్ళందరి స్పెక్ట్రంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకుంటే అక్కడ ఉన్నటువంటి ప్రాక్టికల్ ఇష్యూస్ కావచ్చు, అవన్నీ నాకు బెటర్ అండర్స్టాండింగ్ ఉంటే ఇంకా బెటర్గా నేను సర్వ్ చేయగలుగుతాను సర్ సొసైటీకి, దేశానికి అని నాకు చాలా హ్యాపీగా ఉంది మేడం.
ఒక రాష్ట్ర సీఎం ట్వీట్ చేయడం అనేది మామూలు విషయం కాదు. ఆ ట్వీట్లో కూడా ఆయన ఇన్స్పైరింగ్ స్టోరీ అన్నట్టు, నెవర్ గివ్ అప్ అన్నట్టు ట్వీట్ చేశారు. అది చూసినప్పుడు అసలు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా సంతోషం వేసింది అండ్ ఫస్ట్ ఆశ్చర్యం వేసింది. సో ఆ సీఎం గారి దగ్గర కూడా నన్ను నా ప్రతిభ అనేటువంటిది రీచ్ అయిందని చెప్పేసి అనిపించింది. తర్వాత చాలా సంతోషం వేసిందండి. సో దాంట్లో ఆయన కష్టం అనేటువంటిది అంటే హార్డ్ వర్క్ చేస్తూ ఉంటే ఎంత పెద్ద లక్ష్యమైనా ఏది పెద్ద లక్ష్యంగా కనిపించదు అని చెప్పి అన్నారు. సో అది ఫ్యాక్ట్ అండి యాక్చువల్లీ. సో నేను సివిల్ సర్వీస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు నాకు బేసిక్ ఇంగ్లీషు, ఫండమెంటల్ ఇంగ్లీష్ అనేటువంటిది కూడా తెలిసేది కాదు.
ఓకే.
సో తర్వాత నేను కష్టపడి ఒక్కొక్క ఒక్కొక్క వర్డ్ వర్డ్ బై వర్డ్ నేర్చుకుంటూ స్టార్ట్ చేసి చేశాను. ఆ టైంలో అది చాలా పెద్ద లక్ష్యము అనిపించింది. సో అంటే it always seems to be impossible until it is done అంటారు. అంటే మనం దాన్ని సాధించే వరకు కూడా అది మనకి ఇంపాసిబుల్ అనే కనిపిస్తుంటుంది. సో అలా హార్డ్ వర్క్ అనేటువంటి దాన్ని నేను ఎక్కువ ఫోకస్ చేశాను. సో దాన్ని సార్ ఎంఫసిస్ చేయడం చాలా హ్యాపీగా ఉందండి.
ఓకే. అంటే ఎడ్యుకేషన్లో హార్డ్ వర్క్ చేయడం ఒక విషయం అయితే, అంటే ఒక నార్మల్ ఒక చిన్న విలేజ్లో పుట్టి పెరిగి ఆ పేరెంట్స్ సపోర్ట్, ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి ఇంత సాధించడం, ఈ జర్నీ అంతా చాలా టఫ్.
అవును,
నార్మల్గా ఐఏఎస్ ఐపీఎస్ అందరూ ప్యాషన్తో అయిపోతారు. బట్ మీ జర్నీ ఎందుకు అంత ఇన్స్పైరింగ్గా ఉంది అంటే because of your struggles.
Yeah madam. So అంటే స్ట్రగుల్స్ అనేటువంటివి ఇప్పుడు పార్ట్ ఆఫ్ జర్నీ అండి. ఎవరికి ఎవరికి ఏ స్థాయిలో ఉండే స్ట్రగుల్స్ ఆ స్థాయిలో ఉంటాయి. బట్ ఫర్ మీ నా స్థాయిలో ఏంటంటే మా మదర్ చనిపోవడం దగ్గర ఫస్ట్ నాకు సెట్ బ్యాక్ అండి. సో దాని తర్వాత స్కూలింగ్ దెబ్బతినిపోయింది అండ్ మా ఫ్యామిలీ అటాచ్మెంట్ అనేటువంటి డిస్టర్బ్ అయిపోయింది. తర్వాత స్కూలింగ్ కూడా సక్రమంగా జరగలేదు. స్కూలింగ్ ఏంటంటే మా నాయనమ్మ కూరగాయలు అమ్ముతూ ఉండేవాళ్ళు. సో ఆమె తర్వాత మా నాన్నగారు లారీ డ్రైవర్ పనిచేసేవాళ్ళు. ఆయన డ్యూటీకి వెళ్ళిపోయి పది పదిహేను రోజులు వచ్చేవాళ్ళు కాదు. సో మా నాయనమ్మ గారేమో ఈ కూరగాయలు మార్నింగ్ వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఉండేది. ఎక్కువ టైము ప్రజెన్స్ ఉండేది కాదు. సో వాళ్ళు మనల్ని సూపర్వైజ్ చేసేవాళ్ళు కాదు. ఇలా స్కూలింగ్ దగ్గర నుంచి పేరెంటింగ్ దగ్గర నుంచి అండ్ ఫైనాన్షియల్ రిసోర్సెస్ దగ్గర నుంచి అండ్ గుడ్ అంబిషన్స్, నాకు డాక్టర్ అవ్వాలనేటువంటి అంబిషన్ ఉండేది, అది కూడా సాధ్యం అవ్వలేదు.
హ్మ్.
తర్వాత మా నాన్నగారు చనిపోవటం మళ్ళీ నేను టీనేజ్లో ఉన్నప్పుడు. సో అప్పుడు అంతా లైఫ్ అంతా ఒక మీన్ డార్క్గా అనిపించేది అండి. సో ఈ స్ట్రగుల్స్ అన్నీ, what I believe, ఆ స్ట్రగుల్స్ అన్నీ నేనేమనుకుంటా అంటే నేను arise awake and stop not till you reach the goal అంటారు వివేకానంద గారు.
హ్మ్.
సో ఆయన ఆ కొటేషన్ అనేటువంటి నాకు ఎప్పుడు కన్ గుర్తుకొస్తూ ఉంటుంది. అలా ఈ స్ట్రగుల్స్ అనేటువంటి పార్ట్ ఆఫ్ లైఫ్ అండి. ఇప్పుడు ఈవెన్ సివిల్ సర్వీసెస్లో కూడా నేను త్రీ టైమ్స్ ఫెయిల్ అయ్యాను.
ఓకే.
సో ఆ స్ట్రగుల్స్ అనేవి పార్ట్ ఆఫ్ లైఫ్. అయితే వాటిని మనం ఛాలెంజింగ్గా తీసుకొని దానికోసం అంతా ఉత్సాహంతో కష్టపడి దాన్ని ఓవర్కమ్ చేయాలి.
హ్మ్.
సో ఆ స్టబన్ మెంటాలిటీ స్టబన్ మెంటాలిటీ అనేటువంటిది ఉండాలి. అలా ఉన్నప్పుడు ఎంతటి కష్టమైన హడిల్స్ అయినా మనం ఓవర్కమ్ చేయగలుగుతాం. But it is a matter of time also.
హ్మ్.
So అలా.
సో, ఆహ్, అందరిలా కాకుండా మీరేంటి అంటే ఫెయిల్యూర్ నుంచి చాలా నేర్చుకున్నారు.
అవును.
అంటే కానిస్టేబుల్‌గా ఉన్నప్పుడు ఒక సీఏ మిమ్మల్ని ఇన్సల్ట్ చేశారు అని చెప్పి సక్సెస్ నుంచి నేర్చుకోవడం ఒక ఎత్తు అయితే, అసలు ఫెయిల్యూర్‌ని ఆహ్, ఇన్స్పిరేషన్‌గా తీసుకొని ఈ స్టేజ్‌కి రావడం అనేది చాలా గే గ్రేట్ అచీవ్‌మెంట్ కదా!
అవును.
అసలు దాని గురించి ఆ టైంలో మీకు ఎలా అనిపించింది?
సో బేసికల్గా అక్కడ నా state of mind I was so impulsive అండి అప్పుడు.
హ్మ్.
సో ఒకటి అంటే నాకు బేసిక్గా కానిస్టేబుల్ జాబ్ జాయిన్ అవ్వటం ముందు నుంచే ఇష్టం లేదు బేసికల్లీ.
ఓకే.
అంటే సివిల్ సాధించాలి సాధించాలి ఇప్పుడు ఎంబీబీఎస్ చేయాలని చెప్పేసి అనుకున్నాను. మా నాన్నగారు నేను చదివించలేను, అది నా వల్ల కాదని చెప్పేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత okay at least medical lab technician అనేటువంటి తీసుకొని దాన్ని మెడికల్ ఫీల్డ్లో ఉంటాం కదా, దాని తర్వాత ఎంబీబీఎస్ నేను ఫ్రీ సీట్ తెచ్చుకుందాము అని చెప్పి బ్రిడ్జ్ కోర్స్ రాసి ఎంసెట్ ప్రిపేర్ అవుదాం అనుకున్నా. ఇంకా అప్పుడు కూడా ఆయన క్లియర్ కట్గా చెప్పేశారు, నువ్వు ఈవెన్ నువ్వు ఫ్రీ ఫ్రీ సీట్ తెచ్చుకున్నా నేను అఫోర్డ్ చేయలేను, సో ఫ్యామిలీ కూడా డిస్ట్రెస్లో అయిపోతుంది అని అంటారు.
హ్మ్.
ఆయన హెల్త్ కొంచెం ఇష్యూ ఉండే, సో నేను ఎంతకాలం బతుకుతాను కూడా నాకు గ్యారంటీ లేదు అన్నట్టు.
హ్మ్.
సో అప్పుడు ఆయన అలా చెప్పిన తర్వాత నేను కన్విన్స్ అయిపోయాను, ఇంకా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీగా ఉండాలని చెప్పి మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ తీసుకున్నాను. అది జాయిన్ అయ్యాను. అది కంప్లీట్ చేసిన తర్వాత ఇంకంతే ఇంకా మంచిగా డాక్టర్ స్థాయిలో ఇంకా సర్వ్ చేయగలిగేటువంటి జాబ్ ఏంటిది అని అంటే, అంతే గౌరవం ఉండే జాబ్ ఏంటిది అని అంటే సివిల్ సర్వీసెస్. దాంట్లో ఐఏఎస్ అవ్వాలి. సో ఐఏఎస్ అయితే చాలామంది డాక్టర్స్ చేత మనం పని చేయించవచ్చు అనేటువంటిది ఉండింది. సో దానికోసం నేను హ్యుమానిటీస్కి షిఫ్ట్ అయిపోయాను. అంటే బయాలజికల్ సైన్సెస్ దాని నుంచి హ్యుమానిటీస్కి షిఫ్ట్ అయిపోయాను. బీఏ తీసుకున్నా. అది తీసుకొని అది చదువుతూ ఉన్నా చదువుతూ ఉన్నాను. దానిలో నాకు సెకండ్ ఇయర్లో జాబ్ రావటం అనేటువంటిది జరిగింది. సో అప్పుడు ఈ జాబ్ కూడా ఎలా అంటే మా నాన్నగారు ఇంకా పదిహేడు రోజుల్లో చనిపోతారు అనంగా, సో ఆయన సంహవ్ పిలిచారు, ఇట్రా నువ్వు నా దగ్గరికి రా అన్నాను. వచ్చిన తర్వాత ఎందుకో నువ్వు ఈ మధ్య డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నావు ఒకటి, రెండోదేమో ఊర్లో పిల్లలందరూ కానిస్టేబుల్ జాబ్ కోసం పరిగెత్తుతున్నారు, గ్రౌండ్కి వెళ్తున్నారు, నువ్వు ఎందుకు వెళ్ళట్లేదు అని అడిగాను.
హ్మ్. హ్మ్.
నాకు కానిస్టేబుల్ జాబ్ ఇష్టం లేదు, అక్కడికి వెళ్తే ఇంకా గ్రౌండ్ లెవెల్లో మీన్ ఇంకా ఏముండదు, చాలా హెక్టిక్ జాబు అని అంటే, ఏ రోజు అట్లా ఉంటుందో తెలియదు మనకి, సో నువ్వు ముందు అప్లై చెయ్యి, అప్లై చేసిన ఒకవేళ నీకు వచ్చిందనుకో అప్పుడు నువ్వు డిసైడ్ అవుదు అన్నారు.
హ్మ్.
అన్నారు. సరే ఆయన చెప్పారు కదా అని చెప్పేసి అప్పట్లో ఆఫ్లైన్లోనే ఉండేది, ఆన్లైన్లో కాదు అప్లికేషన్.
హ్మ్.
వెళ్ళి నెక్స్ట్ డే ఒంగోలు వెళ్ళి అక్కడ అప్లికేషన్ పెట్టేసి వచ్చాను. అలా అన్న తర్వాత మా నాన్నగారు ఆ మాట చెప్పిన తర్వాత నేను అప్లికేషన్ పెట్టిన తర్వాత సెవెంటీన్ డేస్కి చనిపోయారు మా నాన్నగారు.
ఓకే.
సో అప్పుడు నాకు అనిపించింది, అరే ఈయన ఈయనకి ఏమో ఈయనకి తెలిసిందేమో, అంటే ఇట్లా ఇబ్బంది అవుతుందని చెప్పి తెలిసిందేమో, అందుకే చెప్పారేమో అని చెప్పి అప్పుడు నేను కొంచెం సీరియస్గా తీసుకున్నా.
హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ మా నాన్నగారు టూ థౌజండ్ ట్వెల్వ్లో జనవరి సెవెంటీన్ ఏమో చనిపోయారు. జనవరి సెవెంటీన్ చనిపోతే జనవరి ఎయిటీన్త్ నేను పోలీస్ కానిస్టేబుల్కి రన్నింగ్కి వెళ్ళాల్సి వచ్చింది. ఫైవ్ కిలోమీటర్ రన్ ఉండేది అప్పుడు.
ఓకే. ఓకే.
బట్ నేను వెళ్ళలేదు. ఇంకా మా నాన్నగారు చనిపోయారు ఆ రోజే. సో అంటే ఆ రోజు నైట్ చనిపోయారు, సెవెంటీన్త్ మిడ్ నైట్ చనిపోతే అంటే ఎయిటీన్త్. సో ఎయిటీన్త్ మా నాన్నగారు డెడ్ బాడీ అక్కడ ఉంది. అదే రోజు నేను రన్నింగ్కి వెళ్ళాలి, కానీ నేను వెళ్ళలేదు. సో అప్పుడు ఇట్లా ఆబ్సెంట్ అయిన వాళ్ళందరికీ జనవరి థర్టీత్ టూ థౌజండ్ ట్వెల్వ్లో అప్పుడు ఉన్న ఎస్పీ గారు కొల్లి రఘురామరెడ్డి గారు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో ఆయన ఏంటంటే ఇట్లా ఎవరైతే వేరియస్ రీజన్స్ వల్ల ఆబ్సెంట్ అయ్యారో వాళ్ళందరికీ మళ్ళీ ఇంకొక ఆపర్చునిటీ ఇస్తున్నాం అని చెప్పారు. అప్పుడు నేను December I mean January thirty two two thousand twelve నేను కానిస్టేబుల్ ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్కి వెళ్ళడం అనేటువంటి జరిగింది.
హ్మ్.
సో వెళ్ళాను. నేను ఎప్పుడు కూడా అప్పుడు ఫైవ్ కిలోమీటర్స్ కంప్లీట్ చేయలే, ఈవెన్ ప్రాక్టీస్ అప్పుడు కూడా అంతగా కంప్లీట్ చేయలే. కానీ ఇంకా మా నాన్నగారు చెప్పారు, సో ఎందుకు చెప్పారు ఎందుకు చెప్పారు ఏదో ఒక రీజన్ ఉంటుంది అన్నట్టు ఇంకా మొండిగా వెళ్ళిపోవటం జరిగింది.
హ్మ్.
సో వెళ్ళిపోయాను, ఫైవ్ కిలోమీటర్స్ రన్ క్లియర్ చేయటం జరిగింది. దాని తర్వాత ఇంక ఎగ్జాము ఎగ్జామ్ అంటే నేను ముందు నుంచే సివిల్ సర్వీస్ అనుకుంటూ డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచే మాకు కాలేజీలో టాంపోయి లైబ్రరీ అని ఉంటుందండి.
హ్మ్.
సో ఆ టాంపోయి లైబ్రరీ, ఆ లైబ్రరీలో చాలా బుక్స్ ఉంటాయి, వాటిని ఎక్కువ టైం స్పెండ్ చేసేవాడిని. తర్వాత మాకు జవహర్ భారతి డిగ్రీ కాలేజీలో యూజీసీ క్లాసెస్ అనేటువంటివి జరిగాయి. U G C university grants commission civil services orientation classes అని జరిగాయి.
హ్మ్.
సో వాటిని కూడా అటెండ్ అయ్యేవాడిని ఎక్స్ట్రా క్లాసెస్.
హ్మ్. ఓకే.
దానివల్ల ఏమైందంటే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఓరియంటేషన్ వచ్చింది.
హ్మ్.
అప్పుడు ఇంక కానిస్టేబుల్ ఎగ్జామ్ పెట్టిన తర్వాత వెంటనే ఎగ్జామ్లో క్వాలిఫై అయిపోవటం, పాస్ అయిపోవటం జరిగింది.
హ్మ్.
అప్పుడు కూడా నేను ఏంటంటే డిగ్రీ సెకండ్ ఇయర్లోనే ఉన్నా అప్పుడు, అవి రిజల్ట్స్ వచ్చే టైంకి సెకండ్ ఇయర్ అయిపోయింది. అప్పటికి మా నాయనమ్మకి చెప్పాను, నేను నాకు ఇష్టం లేదు ఈ జాబు, నేను సివిల్స్ చదవాలి అన్న.
హ్మ్.
అయితే ఆముండి లేదు మీ అమ్మ లేదు మీ నాన్న లేరు, నేను ముసలామెను అయిపోయాను. అప్పుడు మాకు పూరిల్లే ఉండేది.
హ్మ్.
సో ఇల్లు చూడు, మీ తమ్ముడు చూడు, నీ పరిస్థితి బాగాలేదు అని చెప్పి. ఇంక అందుకని ఆ బతిలాడి తర్వాత చుట్టూ parents I mean peer group, మళ్ళీ మనకి వెల్ విషర్స్ వాళ్ళందరూ జాయిన్ అవ్వు జాయిన్ అవ్వు అంటే ఓకే, నాకు నైన్టీన్ ఇయర్స్కి జాబ్ వచ్చింది. సివిల్ సర్వీస్ రాయాలంటే ఇరవై ఒక్క సంవత్సరాలు ఉంటుంది Minimum age.
హ్మ్. ఆ!
సో ఈ టూ ఇయర్స్ మనం పని చేద్దాం, పని చేస్తే గ్రౌండ్ లెవెల్లో రియాలిటీస్ తెలుస్తాయి, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటుంది, జాబ్ ఎక్స్పీరియన్స్, ప్లస్ శాలరీ వస్తుంది కాబట్టి మనం ప్రిపరేషన్ కూడా ఉపయోగపడుతుంది, మా తమ్ముడిని చదివించుకోవాలనుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ రీజన్తో నేను జాయిన్ అవ్వటం జరిగింది.
ఓకే.
జాయిన్ అయిన తర్వాత ఇంకా ఈ సివిల్ సర్వీసెస్కి వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రిపరేషన్ చేస్తూనే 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 ఉన్నా. కానీ అది అవేది కాదు పెట్టేది కాదు.
హ్మ్.
ఇలా Daily two hours three hours time దొరికేది. కొంచెం రామాయపట్నం వెళ్తే ఏమవుతుందంటే మనకి అక్కడ షిఫ్ట్ డ్యూటీస్ ఉంటాయి, మెరైన్. సో లా అండ్ ఆర్డర్లో ఉన్నప్పుడు హెక్టిక్ ఉంటుంది వర్క్. సో అప్పుడు గుడ్లూరు పోలీస్ స్టేషన్ లా అండ్ ఆర్డర్లో చేశాను. అక్కడ హెక్టిక్ ఉంటుంది వర్క్. సో మనం మెరైన్కి వెళ్తే ఏంటంటే షిఫ్ట్ డ్యూటీస్ ఉంటాయి. ఆ షిఫ్ట్ డ్యూటీస్ ఏంటంటే మనం ఒక షిఫ్ట్ చేసిన తర్వాత ఇంకో షిఫ్ట్ ఆఫ్ ఉంటుంది, మళ్ళీ ఇంకో షిఫ్ట్. ఆ షిఫ్ట్ డ్యూటీస్ ఉంటాయి కదా అని చెప్పి మెరైన్కి వెళ్ళటం అనేటువంటి జరిగింది డెప్యుటేషన్లో. సో అన్ఫార్చునేట్లీ అక్కడ వర్క్ కల్చరు అన్హెల్దీగా ఉండింది.
ఓకే.
సో అక్కడ ఏమైతే ఏమైందంటే what I observed, peer group ఎవరైతే ఉన్నారో మన కొలీగ్స్ కావచ్చు వాళ్ళు వీళ్ళు, సో వాళ్ళు ఒకళ్ళిద్దరు ఉంటారు కదా మనం అంటే జలస్ ఉండేవాళ్ళు. సో వాళ్ళు అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ గారికి రాంగ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం అనేది జరిగింది అబౌట్ మీ. ఒకటి. రెండోది ఏంటంటే అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ గారు కూడా వాళ్ళకి ఏంటంటే they are busy with their own affairs and system అనేది ఫంక్షన్ అవటం కావాలి. సో ఆయన కూడా అంత డిస్క్రిషన్ యూజ్ చేసాడు అనుకోవట్లే నేను. ఆయన అదే ఒపీనియన్ క్యారీ చేసుకున్నారు. ఇంకా అప్పటి నుంచి నన్ను పర్సనల్గా కొద్దిగా టార్గెట్ చేయటం, నాకు ఉన్నటువంటి ఇన్సెంటివ్స్ కానీ వాటిని వీటిని డిస్టర్బ్ చేయటం అలా జరిగాయి. ఇంకా ఆ రోజు ఏమైందంటే లేట్గా వెళ్ళటం జరిగింది. సో ఇంకా సిఐ గారు ఇంకా అదిగోండి రాబోయే కాబోయే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ వస్తున్నారు అంటే సర్కాస్టికల్గా ఒక అరవై మంది ముందు మాట్లాడటం. అండ్ అప్పటికే I was under lot of stress actually. ఇప్పుడు ఒకవైపు గోల్ గోల్ కోసం చదవాలి, దాన్ని కాంప్రమైజ్ అయిపోతా ఉన్నా, సిలబస్ అవ్వట్లేదు. రెండోది ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్. సో మా నాయనమ్మ మా తమ్ముడిని వాళ్ళని చూసుకోవాలి, వాళ్ళు they are dependent on my salary. తర్వాత మూడో ఆస్పెక్ట్ ఇష్టం లేని జాబ్ చేస్తున్నా, ఇష్టం లేని జాబు. ఈ జాబ్ చేస్తుంటే ఇంకా స్ట్రెస్, దాంతోపాటు ఈ డిపార్ట్మెంట్లో ఇటువంటి unhealthy work Environment.
work.
So ఇవన్నీ కలిసి నాకు అసలు ఈ జాబ్ మీదే చాలా విరక్తి వచ్చేసింది. పోలీస్ కానిస్టేబుల్ చేస్తున్నా అన్నీ ఇవన్నీ, దాంతోపాటుగా ఇట్లా సెల్ఫ్ డిగ్నిటీ సెల్ఫ్ రెస్పెక్ట్ని కాంప్రమైజ్ చేసేటట్టు ఇన్సిడెంట్ అవటం, ఇవన్నీ చూసి ఇంకొద్దు ఇంత ఇంక దీంట్లో ఎంతకాలం ఉన్నా కానీ మనం ఎదుగు ఏముండదు, రెండోది మనం సాటిస్ఫైగా ఉండము అని చెప్పేసి ఇంకా అదే రోజు నేను రిజిగ్నేషన్ ఇవ్వటం అనేటువంటిది జరిగింది.
Okay.
Though I was impulsive, అంటే కొంచెం తొందరగా ఇచ్చేసినప్పటికి కూడా that was the good decision that I take have taken in my entire my life అనమాట. సో అయితే ఆ ఇంపల్సివ్నెస్ ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఒకటి నేను హార్డ్ వర్క్ చేయగలుగుతా, రెండోది నా దగ్గర మీన్ స్టామినా అండ్ క్యాలిబర్ ఉంది, సివిల్స్ క్రాక్ చేసే క్యాలిబర్ ఉంది. ఈ రెండు ఈ రెండు నాకు ఉన్నాయి. కానీ ఇంకోటి ఏంటంటే ఫైనాన్షియల్ సపోర్ట్ లేదు. సో ఈ సపోర్ట్ ఒక్క దానికోసమే కదా నేను చేస్తుంది అని ఒక వెల్ ఇన్ఫార్మ్డ్ డెసిషన్ అది. So though I was impulsive, that is very calculated risk అనమాట నేను తీసుకుంది.
Okay.
సో ఇది యాక్చువల్గా ఆ రోజు నా స్టేట్ ఆఫ్ మైండ్.
ఓకే. అంటే సార్ ఇప్పుడు మిమ్మల్ని ఎవరైతే ఇన్సల్ట్ చేశారో ఆ సీఐకి ఇప్పుడు మీరు ఇంత సక్సెస్ అయ్యారని తెలుస్తుంది కదా, అటు సైడ్ నుంచి ఏమన్నా కాల్ రావడం కానివ్వండి ఏదైనా మీకు?
సో నాకు ఎటువంటి ఫార్మల్ కమ్యూనికేషన్ అయితే ఎటువంటి రాలేదు, ఫార్మల్ ఇన్ఫార్మల్ ఎటువంటి కమ్యూనికేషన్ రాలేదు. ఇన్ఫ్యాక్ట్ ఒక ఆస్పెక్ట్లో ఇప్పుడు యాజ్ we grow ఫస్ట్లో మనం ఇంపల్సివ్గా ఉంటాం, తర్వాత లేటర్ ఆన్ that మనల్ని హర్ట్ చేసిన వాళ్ళ పట్ల we are బయాస్డ్గా ఉంటాం రెండోది. తర్వాత ఇంకా ఇంకా మనం మూవ్ అయినప్పుడు ఏంటంటే we have the wider broader spectrum అనమాట. Many problems to be worried and many things to be achieved.
ఆ టైంలో ఏంటంటే so it's part of life, ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్ అయింది అలాగే అని ఉంది. కానీ అండ్ ఇంకోటి ఏంటంటే సో that was very స్పోర్టివ్గా నేను తీసుకున్నాను. అంటే దాన్ని ఆ, ఇంకా దీన్ని అంతం చేయాలి, లేకపోతే ఇట్లా చేయాలి, అట్లా చేయాలి, సో అటువంటిది ఏమి నా దగ్గర లేదు. <clears throat> కాకపోతే ఏంటంటే అటువంటి జరగకుండా ఉండ- ఉండాల్సిందే అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ ఒకవేళ జ- ఆ, ఎందుకంటే ఎనీ ఇన్స్టిట్యూషన్ అండి, ఇప్పుడు not only police department or any any department or media industries, corporate, ఎక్కడ కూడా హ్యూమన్ డిగ్నిటీ కాంప్రమైజ్ అవ్వకూడదు. సో ఆ హ్యూమన్ డిగ్నిటీ కాంప్రమైజ్ అయిపోయింది అనుకోండి, then that is meaningless actually. ఆ ఇన్స్టిట్యూషన్, ఇప్పుడు మీరు మీడియాలో పనిచేస్తున్నారు, సో మీకు మీకు బేసిక్ రెస్పెక్ట్ అండ్ డిగ్నిటీ లేనప్పుడు ఇంకా మీరు అక్కడ పనిచేసి వేస్ట్.
అవును. Mm.
సో అలా నేను ఆ అటు ఆ ఆస్పెక్ట్లో అది ఇన్సిడెంట్ అవ్వకుండా ఉంటే బాగుండేది.
Mm.
ఆ, తర్వాత ఇంక నేనేమి ఆ, ఆయన నుంచి కన్నా కమ్యూనికేషన్ కానీ సార్ దగ్గర నుంచి నేను నేను సార్కి కమ్యూనికేట్ చేయడం కానీ చేయలేదు.
Mm.